ఆ రాజు మోహన్ రెడ్డి ఆ భార్య పేరు మీద మరి అట్లా పదకొండో రోజుల నాడు పరలోక తిరుగు పండుగలు చేసిండా.
భార్యను తీసుకొని
అట్లా అంటే అంటే చూడు మరి రోజులు ఆగుతానే వారాలు ఆగుతానే అట్లా ఒక్క నెల పొద్దు కడతాను. మరి ఆనాడు వెంకటలక్ష్మి కళ్ళ చూసింది. ఆ ఏంద్ర దసరా నుంచి వాల్చుకుంటారు చేయగలరు.
ఓరి ముసలోడా, ఇక పోదాం దారా, ఇక్కడనే ఉంటావా?
ఏందే నీకు నెరికేనా? ఈయపురాలు చచ్చిపోయింది. ఈయపురాలు చచ్చిపోయిన కానుండి ఆయన ఒక్కటే ఏడు పెడతాడు. ఆ పొల్లను నువ్వు అరుచుకుంటాను. ఏంనైతే బుక్కెడు తిని ఇక పోయినందుకు
అద్ద మన సంసారం ఆగమైతే కావచ్చు, పోదంతా.
అంతే. అరే
ఓ నీ సంసారం బాగానే ఉన్నది. సంసారం నీ అవ్వ సంసారం అంతా ఎల్లక్క ఇల్లలికినట్టే కాబట్టి
మా అత్తమ్మ వాళ్ళని కోడళ్ళు
గట్ల కాదు, మా అత్తమ్మ అటే పెయిలని మన కోడళ్ళు అక్కడ ఎంత ఎదురు చూస్తాను.
మామకు బుద్ధి లేకున్నా కానీ మామకు మామకు బుద్ధి లేకున్నా మా అత్తలాంజ
ఆ మామ బుద్ధి లేకున్నా కానీ
పరిస్థితులు ఇంజన్ కుదురుతాను.
కన్నా సిగ్గుమానం ఉండద్దు.
గా అత్తలంజ కన్నా సిగ్గుమాన ఉండ అంటారా?
అంటారు అంటారు.
అయితే కోడళ్ళ మీద నీకు అనుమానం వస్తుంది.
కాదా మరి?
అందుకేనాట బౌద్ధంగా అత్త కోడళ్ళు నమ్మదాట. నువ్వు మా మామ మీద నువ్వు గిట్టే చేసినా ఏ వారం
ఏ మాట్లాడు, పోదందా ఇక పోదందా?
మరి పోదాం పోదాం నాతో చెప్తాను, నేను రానా? పోయి ఆ పొల్లని తయారు చేయమని తీసుకొని పోదాం
ఆ వెంకటలక్ష్మి అన్నదట, అయ్యా ఇక పండుగ తెల్లారిండిగా మరి నీ బిడ్డను తయారు చేయగా మా ఇంటి మేము పోతాం అన్నప్పుడు నా తండ్రి మోహనరెడ్డి ఓ బిడ్డ అనురాధదేవని అవ్వాయి ఒకటైనా అరతాల రెండైనా ఆడోళ్ళ మనం ఆడోళ్ళ కెరక మొగలు ఒకటైనా మోసాల రెండైనా మొగళ్ళ గుణ మొగళ్ళ కెరకనమంటారు. ఏమైనా చూసినావా నా బిడ్డకు చూడు అవ్వలేకున్నా కానీ కళ్ళ తల్లి వాళ్ళ ఆదుకునేదాడు నా బిడ్డను తయారు చేయవన్నదట.
అన్నా తయారు చేయమని
అవ్వాయిగా నువ్వే తయారై నా బిడ్డను అన్నప్పుడు ఆ వెంకటలక్ష్మి చూడు మన బిడ్డను తయారు చేసిందా.
తయారు చేసి
మరి ఆ ఏడేళ్ళ బిడ్డను తీసుకున్నాడు ఆ తండ్రి చూడు మోహనరెడ్డి.
అప్పుడు చూసినావా అన్నా నీ ఇంటి బిడ్డ నా ఇంటి కోడలయ్యింది. ఓ అన్నా నీ బిడ్డను తయారు చేసిన ఇక నా ఇంటికి తీసుకుపోతానన్నప్పుడు ఆ భరతకు మాత్రం అనగా జాలిగుండె జల్లు అన్నది కార్యం మోసవాడ. బిడ్డ బిడ్డ బిడ్డను రాదా ఏడేళ్ళ నాడు నీకు పెళ్లి చేసి మీ అవ్వ చచ్చిపోతే ఓ బిడ్డ ఇవాళ నువ్వు అత్తగారింటికి పోతానవా? ఇప్పుడు నీ అవ్వ నీకుండే నా బిడ్డ పోతుందో అని ఓ బిడ్డ ఆరాటపడి నిన్ను తయారు చేసి నిన్ను దాగదోలు నీకవ్వలేదే నా ఊహ.
అవనైనా నేనే బిడ్డ. ఓ బిడ్డ అనురాధా, అయ్య బిడ్డ నాయి బిడ్డ నా బిడ్డ
బిడ్డ నా బిడ్డ
బిడ్డ అనురాధా అనురాధా,
బిడ్డ అనురాధ అనురాధ
అత్తగారి భవనమైనా
అత్తగారి భవనమైనా నా బిడ్డ
అత్తగారి భవనమైనా
అత్తగారి భవనమైనా పోతా
అవ్వలేని బిడ్డ అవ్వ నా బిడ్డ,
అవ్వలేని బిడ్డ అమ్మా నా బిడ్డ
నీకవ్వ ఉంటే కాదే అనురాధా.
నీకవ్వ ఉంటే కాదే అనురాధ.
ఓ బిడ్డ నీకవ్వ ఉంటే ఇవాళ నా బిడ్డ అత్తగారింటి పోతుంది. ఆయన అత్తగారింటి కాడ వెదిలే విరతాండము నీకు చెప్పునే అవ్వా. ఆడల పాటలు అదే నా బిడ్డ,
ఆటల పాటలు కాదే నా బిడ్డ
అవ్వగారి ఇంటి కాడ అనురాధా,
అమ్మగారి ఇంటికాడ అనురాధ
ఆ అందమైన పడలు చెయ్యారా బిడ్డు,
అందమైన పనులు చేయాలా బిడ్డ
అత్తగారి ఇంటి కాడ అనురాధా,
అత్తగారి ఇంటికాడ అనురాధ
ఆ చీరల సారలు అదే నా బిడ్డు,
ఆ చీరలు సారలు కాదే నా బిడ్డ.
తల్లిగారి ఇంటి కాడ అనురా మామన్న గురుశీలది ఆ అయ్య చెల్లెనా ఈ చెల్లి నా చెల్లెలా,
అయ్యో చెల్లెనా చెల్లెనా చెల్లెలా
ఓ చెల్లె వెంకట లచ్చవ్వ, అవ్వలేని బిడ్డను నీ చేతిలో పెడదాన చెల్లి.
ఇంకే మా చేతులు చేతాలు
అయ్యో ఓ చెల్లె వెంకట లక్ష్మి, ఇక బిడ్డ లెక్కదాను కోవేరా చెల్లెలా,
బిడ్డ లెక్కదాదు గోవే నా చెల్లెలా
తెలిసి తెలవాని బిడ్డ నా బిడ్డ.
తెలిసి తెలవాని బిడ్డ నా బిడ్డ.
అందుకే అంటారే చెల్లె, ఇచ్చుకున్నోడు ఈగా పుచ్చుకున్నోడు పులి. ఓ చెల్లెలా నీ కనుమ పడతానా, తెలి తెలివని నా బిడ్డ ఏదన్నా తెలవక తప్పు చేస్తే కళ్ళనోట బెదిరి చెల్లె, నువ్వు ఏదన్నా మాటంటే నా అత్త నాన్నకి మాట అన్నదా అని బాయన్న తెరవన్న అంటే నా బిడ్డ ప్రాణం ఊదే, ఇక కన్న కడుపు కానీ పోతుంది నా చెల్లెలా.
అన్న కడప కంటే పోతది నా చెల్లెలా
అవ్వ కడుపుల తల పెడతా నా చెల్లెలా,
కడుపుల తల పెడతా నా చెల్లెలా.
ఎల్లకాలం ఆదుకుండి నా బిడ్డ నవ్వాలని ఆదుకో అని ఏడేళ్ళగా బిడ్డను తీసి ఇక చెల్లె కాళ్ళ మీద వేసినారా.
కాళ్ళ మీద వేసినాడా?
అయ్య చెల్లెనా, ఈ చెల్లెనా చెల్లెనా,
అయ్యో చెల్లెనా, చెల్లె నా చెల్లెలా,
ఇక నీ కాళ్ళు మొక్కుతానా నా చెల్లెలు,
నీ కాళ్ళు మొక్కుదానా నా చెల్లెలా,
అవ్వమాయి సాధు కోపంగా నా చెల్లెలా,
అమ్మాయి సాదుకోవే నా చెల్లెలా,
ఇక చెల్లె కాళ్ళ మీద తల పెట్టరా.
చెల్లె కాళ్ళ మీద తల పెట్టెనా.
అన్నా ఎందుకు ఎడతానా? అద్దు, ఇవరకే వదిన చచ్చిపోయి ఎడతాను అద్దు.
ఊకో.
అయ్యా వదినే ఉన్నది అనుకో, ఎంకట్లకి వచ్చింది అనుకో.
వదినే ఉన్నదనుకో, ఆ ఎంకలు వచ్చేసి వచ్చింది అనుకో
ఓ చెల్లె, నువ్వు చచ్చిపోవద్దు.
అద్దు.
నువ్వు చచ్చిపోతే ఎట్టగానే పడతావు చెల్లె.
నలుగురు పోరగాళ్ళే.
నా బిడ్డ పైలం బిడ్డ, అత్త చెప్పిన పని చెయ్యి. ఈ కాంచలి అత్తే నీకు అవ్వ. ఇగో బావ చెప్పిన పని చెయ్యి.
మరి కాంచెల్లి జర మాటిను.
ఇక పోయి రాపోయి.
ఈయన మామ
నేను మామయ్యను, అంకుల్ అంకుల్
అంకులు అంటలేడు వాడు ఇంకా.
కాదా? నువ్వు పట్నాలో పోయాల్సిన ఆయన.
లక్ష్మీదేవి కోడళ్ళ కొడుకుడు తీసుకున్నదమ్మా. బిడ్డ పైన కాడ పైన ఆ తండ్రి మూలరెడ్డి ఊరు మందు దాకా దాగడం పిండి అంటూ అవ్వలేని బిడ్డను అవ్వలు ఆదుకుంటే రేపటి కాళ్ళ చూసినవా లేకుండా కనుక అత్త అవ్వలు సాధిందామంటే ఈ ఎల్లలో కాడ నాకు పేరు గొప్పలు ఉండేది. కోడలను కొడుకుని ఎంబడి పెట్టుకున్నది తల్లి. రావేంద్ర నగులతో బలబెట్టబెట్టడా
<laughs>
ఓ పోడా, జారుతాయి జారుతాయి మెల్లగా రే.
ఏంటి బిడ్డ జారేటి?
కాళ్ళు దారి అడ్డం పడతావు శాప.
ఓహో గట్లంటానా?
కొత్త షాప్, కొత్త షాప్ అది.
నిమ్మలంగానే ఎగురుతానా బిడ్డ?
నైన్ నెంబర్ రేకులు పొలం.
ఒక్కసారి పాము తెలియదు బిత్తి కదనే.
ఏయ్!
ఓ
అంటే ఆ
ఇప్పుడు మొగడు అన్నట్టు మా ముసలోర్రా
నీ అవ్వ మొగని వా.
మొగని వారితో కొడతారు అవ్వా.
నీకేమెరకరా చేసుకున్న భర్త రారపోరా అంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు మీరు కూడా అన్నూరు ఏం కాదు.
నీ అవ్వ పెద్ద మనిషి కొడుకు అన్నాడు.
పెద్ద మనిషి కొడుకు పట్టు వాళ్ళ పెద్ద సేటు అన్నట్టు.
ఓహో మళ్ళీ ఇంకొకసారి అనే, ఇంకొకసారి అను మళ్ళా అంటే
ఎప్పుడు పడితే అప్పుడు వస్తారా?
ఊకోరా ఇచ్చే తక్కువ లంజ కొడుకు. నీ అవ నువ్వు మనిషి అయిపోతాను ఇంకోసారి అంటుంది.
అవ్వ ఇజ్జ తక్కువ లంజ కొడుక
నేను అంటేనే వారికి హౌస్ ఎక్కువ పెరుగుతుంది.
అవి చెక్క పెరుగుతుంది, ఎంటికలన్నీ ఊసిపోతాయి.
లేకుంటే
ఊసిపోతాను ఎందుకు
కాదు. కానీ నాకు ఒక్కటి అవుటు, అందరూ ప్యాషర్ కటింగ్ అంటే ముంగట ఉంచుకుంటానికి చుట్టు కొట్టుకుంటారు. నీకు ఏ మంగళోడు చేసింది కటింగ్?
అవ్వ ఎట్లయితే
ఏ మంగళోడు చేసింది కటింగ్?
అవ్వ
అందరూ చుట్టు కొట్టుకొని నడువుకుంటే వాడు నడవ తీసేసి చుట్టుకుంటారు.
చుట్టూ ఉంచుకుంటాను
ఎట్లయితే పరాడు కూడా గట్టిగా ఉంటే అయిపోయా.
గట్లా
మా గోడ గేట్ అద్దులే, ఆ గోడలకు గేట్లు అద్దు, ఆ గోడలకు.
గేటు లేకుండా
మరి ఆ వెంకటలక్ష్మి అనుకున్నది.
ఈ బిడ్డను చేస్తాను
మరి బిడ్డను మాత్రం అవరంగా ఆదుకుంటే చూడు, మన నలుగురు కొడుకులు పెళ్లి చేసినట్టు మరి కొడుకు రాజ్యం ఉండే దేశం ఉండే.
రాజదేశం అంత
మరి ఇలా లేని వాటి అత్తగారింటికి రాజ్యం నా కొడుకు కాదా అనుకున్నది.
అంత నాకే
కన్న బిడ్డలు ఎక్క దాస్తుంది వెంకటలక్ష్మి. అట్లా రోజులు వారాలు కడతాను బిడ్డ అనురాధదేవి. అక్కడ చూడు కనుక్కున్న కళ్ళ తండ్రి అప్పటి వరకు చూడు ఒక నెల రెండు నెలలు మూడు నెలలు అప్పటి వరకు భార్య పేరు ఏడాది మాసికం వేసిండట. రాజకీయ ధనమంత్రుడే కోరిస్తారు.
ఓ
అయితే మన రాజు భార్య చచ్చిపోయి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి?
ఏడాది పొద్దు అవుతుంది. అందరు ఊళ్ళో ఉన్న వాళ్ళు తెలియట మార్గం పోతారు. తెలియట మార్గం పోతుంటే పాపం భార్య చచ్చిపోయారు అందుతో ఉన్నాడు ఇంటికాడ.
అవునవును.
అయితే రాజు ఏమంటాడు? ఎట్లున్నారా రాజు భార్య చచ్చిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
ఆడాదిని అర్థం అవుతుంది, ఆడాదిని అర్థం అవుతుందిరా.
ఏంటిది ఆడాది?
ఆడాది
సంవత్సరం నర
కథేనే కథేనే.
మరి ఇంటి ముందు నుంచి పోయేటోళ్ళు రాజును కళ్ళ చూసిండు.
అయ్యో బిడ్డలారా, ఎక్కడికి మీ ప్రయాణం అన్నాడు.
ఏట మార్గం పోతానా ఒక్కరు ఒంటరి ఎందుకయ్యా, మాతో రా పది మంది పని శృంగారం, ఒంటరిగా భోజనం శృంగారం, మాతో అత్తరి పొద్దు వద్దురా అంటారా. ఓరే నానమ్మగారు
ఇక నువ్వే అనబడితే ఇక నేను ఎప్పుడు అన్నారా? ఇక నన్ను నెగలిస్తాను ఆరే నువ్వు.
నన్ను నన్ను నెగలిస్తావురా?
అబ్బో నువ్వు నన్ను నెగలిస్తే నేను ఇంకో బాచి కట్టబోతున్నా.
ఉరుకురుకు అంటాను,
ఇక అట్రాది ఇక వాడు నువ్వు చెక్క కొట్టు
ఉరుకురు కనుకుంటూ కొంకులు తినేవాడు.
చిక్క పుట్టుకున్నా నాకు ఎవడ.
చెక్క కొట్టు
అప్పుడు మాట రెడ్డి చూడు, మరి ఇల్లడి బాణాలు ఈమెను కట్టుకొని, సన్నడి బాణాలు సంకన కట్టుకొని, అయ్యా ఎన్ని రోజుల ఇంటికాడ బాధపడతాము, మాతోని తెలియాడ ఎత్తే నీ మనసు కుదురుకుంటుందో అని మోనరెడ్డి తీసుకొని ఊళ్ళో ఉన్న ప్రియలోకులు అడిగి వేట మార్గం అర్థం ఉన్నారట. ఆ రాజు బయలుదేరినప్పుడు ఎడవన బల్లి వలకు తంది కుడిక నదులు తంది తెలుసుకున్న వాడగాల మోనరెడ్డి. అరెరే అందుకే అంటారు అవలారా, నిన్న జరిగింది వాళ్ళు ఎవరైనా చెప్తారు కానీ రేపు జరిగేది ఏ మానవుడు చెప్పడు. అడవి దొబలు పట్టిన రావా రాజమోహన్ కాదు అమలారా బయలుపోతాండు. ఆడాది పొద్దు పట్టి వారానికి ఒక్కసారి బిడ్డను చూసొచ్చి, నెలకొక్కసారి పోయి బిడ్డను చూసొచ్చేది రాదు. అడవి దొమటిన రావా ఆరాజు రెడ్డి కాదు అమరారా. అబ్బాబా అందరితోని బయలుపోతాడు. మందిలో కలిసినప్పుడు ఆయన మనసు కుదురుకుంటుంది. రాగ రాఘవనందానా రాఘవ రాఘవనందానా రాజు బయలు వెళ్ళిండు రాఘవనందానా అడవి కట్టానున్నాడే రాఘవనందానా రాజు రెడ్డి రా రాఘవనందానా అడవిలో తిరుగుతున్నాడే రాఘవనందానా నాడు తొక్కి పట్టిండు రాఘవనందానా ఆ బాణం ఎక్కువ పెట్టిండు రాఘవనందానా అడవెంతో శృంగారము రాఘవనందానా ఆ ఆకెంతో బంగారం రాఘవనందానా అడవి కాచిన రాజు మోనరెడ్డి గారు అడవిలో వేడ చేస్తానున్నాడే. పొడల పొడల గువ్వలు పొంగమైన లేడులు, అవతల బాయిరాలు అవి కొన్ని లక్షలు, ఇలుకలు బాయిరాలు శివకోటి లక్షలైనా అడవిలో వేడ చేస్తాడు కాదు రామా రామా. రాజు మోహన్రెడ్డి కాదు దేవా
మరి ఆ కులాన పోవళ్ళు కళ చండి రాని మొండి రాని ముగ్గురు అక్క వెళ్ళారు.
అవునవునవును.
అయితే ఇక నవ్వుతే బతికే కులం,
భోగములు
భోగం కులం
నవ్వుతే బతికేది, ఏడితే బతికేటోళ్ళు, ముచ్చట పెడితే బతికేటోళ్ళు, అంతేనా?
భోగం కులం, చంటి పిల్లలు, ముసలోళ్ళు
నవ్వుతే బతికేటోళ్ళు మనం ఎత్తేస్తే అన్నట్టే.
ఎట్టెట్ట అంటే అన్నట్టే
అరే నవ్వుతే బతికేటోళ్ళు అయితే ఎట్టనే?
ఎట్లా అంటే అందంగా తయారు కావాలి.
అందంగా తయారయ్యి రోడ్డు మీద నిలబడితే
రోడ్డు మీద నిలబడాలి.
అట్లా పోయేటోడు.
అట్లా పోయేటోళ్ళు ఇట్లా పోయేటోళ్ళు
ఆ అటపోయేటోడు ఇటపోడు మన దగ్గర కథలు మనం డబ్బు సంపాదించుకోవాలి పెళ్ళి.
లక్ష రూపాయల మాట మాట్లాడినావు.
పట్టుకొని పోయి అనుమానం.
ముగ్గురు అక్క ఎల్లారు పూల తోటల కత్తరమ్మా చూడు బావయ్యా,
చూడు బావయ్యా.
జడాదుడు జడాందం చూడు, జడాదుడు జడాందం చూడు, జడాదుడు జడాందం చూడు, జడాకుల జడగంటలు చూడు, మెడాదుడు మెడాందం చూడు, మెడాదుడు మెడాందం చూడు, మెడాదుడు మెడ అందం చూడు, మెడాకుల నాకు లీజులు చూడమ్మా. నడువుడు నడవందం చూడు.
నడు మంచిగా లేదా? అరే దూరం
మీరు తిప్పుతలేరేందే?
ఏ అవన్నీ తిరుగుతలే అదే ఇంత ఆయిల్ వేసుకోకపోయినవే.
దాన్ని అల్కా తిరుగుతుందంట. అది రావంగా ఇంత ఆయిల్ వేసుకొని వచ్చిందిరా.
మరి మీ ఎందుకు తిరుగుతలే? మీరింత
మాకు ఆయిల్ సరిపోని దొరక దాని వరకే సరిపోయింది అది.
మీరింత గిరీసి పెట్టుకోకపోయాళ్ళు
వారి వారి గిరీసు పెడితే అల్కా తిరిగేది కాదురా.
గిర్ర గిర్ర
గిర్ర గిర్ర తిరుగుతుంది.
అప్పుడు పెట్టినామందే అది.
మెల్లగా.
నడువు చూడు, నడువు చూడు, నడువు చూడు, నడువు.